నెలల కాలంలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా
కడప నగరంలోని వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో డిప్ మాజీ డిప్యూటీ సీఎం అంజద్ భాష ఆదిత్యలు మీడియాతో మాట్లాడుతూ.
మద్యం అనేది ఏరులై పారుతుంది. మద్యం అనేది ఏరులై పారుతుంది. ప్రతి గ్రామానికి బెల్ట్ షాపులు పెట్టి మరి ఈరోజు
రాష్ట్రంలో మద్యం ఏరులై పారుతోంది. గ్రామంలో బెల్ట్ షాపులు ఏర్పాటు చేసి
మద్యాన్ని ఆ బెల్ట్ షాపుల ద్వారా ప్రతి ఇంటికి డోర్ డెలివరీ చేస్తున్న పరిస్థితి ఈరోజు మనం గమనిస్తున్నాం.
ప్రతి గ్రామంలో డెలివరీ చేస్తున్నారు.
గ్రామాల్లో పూర్వకాలం నుంచి మనం సంతలు జరుగుతుంటాయి. మరి ఆ సంతల్లో ప్రజలందరూ కూడా, గ్రామ ప్రజలు, ఆ చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా వచ్చి వాళ్ళకు సంబంధించిన నిత్యావసర వస్తువులు, కూరగాయలన్నీ కూడా కొనుగోలు చేస్తున్న పరిస్థితి మనం ప్రతి వారము సంతలు జరి నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి అలాంటి సంతలను కూడా వదలకోకుండా మరి ఆ సంతల్లో కూడా బెల్ట్ షాపులు పెట్టి మరి ఆ గ్రామస్తులందరికీ కూడా మరి ఆ సంతల్లో కూడా మద్యాన్ని అందించిన ప్రభుత్వం మరి ఈ కూటమి ప్రభుత్వం. మరి అదే కాకుండా ఈరోజు గాంజాయి, మత్తు పానీయాలు టన్నుల కొద్దీ టన్నుల కొద్దీ ఈరోజు విద్యార్థుల చేత కూడా విక్రయిస్తున్న పరిస్థితి ఈరోజు మనం గమనిస్తున్నాం. ఇక్కడ అక్కడ అని లేకుండా ప్రతి చోట కూడా ఈరోజు గాంజాయి, మత్తు పదార్థాలు విపరీతంగా దొరుకుతున్న పరిస్థితి కూడా ఈరోజు మనం చూస్తున్నాం.
విద్యార్థుల చేత విక్రయిస్తున్నారు. గంజాయి, మత్తు పదార్థాలు విపరీతంగా లభ్యమవుతున్నాయి.
మరి అదే కాకుండా మరి గ్యాంబ్లింగ్ ఎక్కడ చూసినా కూడా విపరీతంగా ఇష్టం వచ్చినట్టు గ్యాంబ్లింగ్ నిర్వాహకులు నిర్వహిస్తున్న పరిస్థితి ఈరోజు మనం ఈ రాష్ట్ర వ్యాప్తంగా కనిపిస్తుంది.
గ్యాంబ్లింగ్ గ్యాంబ్లింగ్
అడ్డు అదుపు లేకుండా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులే దాన్ని నిర్వహిస్తూ ఈరోజు కోట్లాది రూపాయలు ప్రజల సొమ్మును దోచుకునే దానికోసం మరి ఈరోజు ఈ ప పది నెలల కాలంలో మరి ఈ కూటమి ప్రభుత్వం చేసిన ఘనత అంటే మరి ఇది చెప్పుకోవచ్చు మనం.
అడ్డు అదుపు లేకుండా టీడీపీ నాయకులు గ్యాంబ్లింగ్ నిర్వహిస్తున్నారు. గ్యాంబ్లింగ్.
ఎక్కడ ఏ చిన్న గ్రామంలో కూడా ప్రజలకు అందుబాటులో ఉంది. ఎంత పెద్ద స్థాయి ఊర్లలో కూడా మరి ఇది అందరికీ అందుబాటులో ఉన్న పరిస్థితి మనం గమనిస్తున్నాం. గత రెండు రోజులుగా అన్ని న్యూస్ పేపర్స్ ఛానల్స్లలో కొన్ని కథనాలు రావడం జరిగింది. మరి ఆ కథనాలు ఏంటంటే ఒక అతను ఎవరో అశోక్ రెడ్డి, అతను గత
అశోక్ రెడ్డి అనే టీడీపీ నాయకుడు
రెండు రోజుల మునుపు ఏమో జూదం ఆడిపిస్తూ రాయచోటి అన్నమయ్య జిల్లాకు సంబంధించిన పోలీస్ వాళ్ళు దాన్ని అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది.
జూదం ఆడిపిస్తూ అన్నమయ్య పోలీసులకు పట్టుబడ్డారు. అదే ఆదిత్య,
అరెస్ట్ చేసి ఏదో ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి మరి ఆయనకు
ఇది అన్నకు అన్నకి
ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి వదిలేసిన పరిస్థితి మనం న్యూస్ పేపర్లలో చూడడం జరిగింది. మరి ఆ న్యూస్ పేపర్లు కూడా,
పట్టుబడితే ఫార్టీ వన్ notice ఇచ్చి వదిలేశారు.
ఆ you న్యూస్ పేపర్ల యాజమాన్యాలు కూడా వాస్తవాలు తెలుసుకోకుండా మరి ఆ కథనాలు రాయడం అనేది ఎంతవరకు సమంజసమో ఒకసారి ఆ యాజమాన్యాలు కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది.
నోటీసు ఇచ్చి
మరి ఎవరైతే ఈ జూదం ఆడిస్తూ పట్టుబట్టిన అశోక్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు అని చెప్పి చెప్పడము ఇది చాలా బాధాకరమైన విషయం.
అశోక్ రెడ్డి టీడీపీ నాయకుడు పట్టుబడితే
మరి అశోక్ రెడ్డి అనేది అదో ఇతను
వైసీపీ నాయకుడని చెప్పడం సిగ్గుచేటు.
అశోక్ రెడ్డి, అతను ఎవరైతే జూదం ఆడిపిస్తూ పోలీసులకు పట్టుబడిన వ్యక్తి అశోక్ రెడ్డి, రాజారెడ్డి స్ట్రీట్ ఆ ఇరవై మూడవ డివిజన్కు సంబంధించి ఇరవై నాలుగవ డివిజన్కు సంబంధించి అతను టీడీపీ ఇన్ఛార్జ్గా ఉన్నాడు.
జూదం ఆడిపిస్తూ
ఏంటి, తెలుగుదేశం పార్టీ ఇరవై నాలుగవ డివిజన్ ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్నాడు.
టీడీపీ ఇన్ఛార్జ్, డివిజన్ ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్నారు.
మరి అతను చూడండి, మన కడప ఎమ్మెల్యే గారు మరి పాలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసులు రెడ్డి గారి ఏ రకంగా ఫోటోలు దిగినాడో మీరు అందరూ కూడా ఒకసారి గమనించండి. అదే కాకుండా
లక్ష రూపాయలు సభ్యత్వం.
తెలుగుదేశం పార్టీ సభ్యత్వం కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇతను లక్ష రూపాయలు చెల్లించి శాశ్వత సభ్యత్వం తెలుగుదేశం పార్టీలో తీసుకోవడం జరిగింది.
లక్ష రూపాయలు చెల్లించి శాశ్వత టీడీపీ సభ్యత్వం తీసుకున్నారు.
అంటే ఇతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడా, తెలుగుదేశం పార్టీ నాయకుడా? ఒకసారి ప్రజలందరూ కూడా గమనించారు. మరి ఇలాంటి వ్యక్తులకు యువతకు తప్పుదోవ పట్టిస్తూ మరి వాళ్లతో జూదం ఆడిపిస్తూ పోలీసులకు పట్టుబట్టిన తర్వాత కూడా ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి వదిలేయడం మన వెనకల ఎవరి హస్తం ఉందని పోలీసులు నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది.
జూదం.
మీడియా సోదరులందరికీ నమస్కారము. నేను ఇరవై నాలుగవ డివిజన్ ప్రాంతంలోనే నేను కూడా నివసిస్తున్నాను. గత ఒక నెల క్రితం అదే డివిజన్లో నేను ప్రజలకి స్వచ్ఛమైన తాగునీరు ఇస్తుంటే బలవంతంగా ఈ అశోక్ రెడ్డి అనే అతను ఫిర్యాదు చేయడంతో మేడం గారైనటువంటి ఎమ్మెల్యే గారు వెరీ వెంట వెంటనే చర్యలు తీసుకొని స్వచ్ఛమైన తాగునీరుని ఎండాకాలం అని కూడా చూడకోకుండా అక్కడి నుంచి తరలించేసి మూసేసిన ఘనత మన ఎమ్మెల్యే గారికే దక్కుతుంది. అలాంటి వ్యక్తి ఇప్పుడు పట్టపగలు రాత్రి లేదు, మధ్యాహ్నం లేదు, సాయంత్రం లేదు, జూదం ఆడిపిస్తూ మన రాయచోటి ప్రాంతంలో దొరికితే ఇంతవరకు అతని పైన ఎలాంటి చర్యలు తీసుకోలేదు టీడీపీ వాళ్ళు. నిజంగా ఇది చాలా సిగ్గుచేటు. అదొకటే కాదు, ఇతను మాలాంటి ఎంతో మంది యువతని ఐదు వేలు ఇస్తా, రెండు వేలు ఇస్తా రాండి అని చెప్పి వాళ్ళకు ఒక డబ్బులు ఇచ్చి ఒక పదివేలు, పది లక్షలు, ఇరవై లక్షలు ఇచ్చి వాళ్ళని ఇక్కడి నుంచి అక్కడికి హుండీలాగా హవాలా వ్యాపారం చేస్తూ వాళ్ళకి పెంచి పోషిస్తున్నారు. ఆ డబ్బుతో పిల్లలు ఏం చేస్తున్నారంటే గాంజా, మద్యం సేవించి ఎక్కడ పడితే అక్కడ రోడ్లలో ఎవరిని పడితే వాళ్ళతో గొడవలకు కూడా వెళ్ళడం జరుగుతుంది. ఇదొకటే కాదు, ఈ అశోక్ రెడ్డి పైన గతంలో కూడా అనేక కేసులు ఉన్నాయి. అలాగే ఈ అశోక్ రెడ్డికి సంబంధించి ఎంతో మంది అధికారులు ఆయన ఫోన్ పే నుంచి, ఆయన అకౌంట్ నుంచి డబ్బులు కూడా ముట్టిందని మాకు సమాచారం ఉంది. ఒకసారి ఎస్పీ గారు దయచేసి ఆయన యొక్క అకౌంట్ని, ఆయన యొక్క ఫోన్ పే హిస్టరీని పూర్తిగా చెక్ చేయాలి. గతంలో పది రోజుల కిందట కూడా కడపలో కూడా ఇతను గ్యాంబ్లింగ్ సెంటర్ పెట్టారంట, పోలీసులు కూడా వచ్చారంట. కానీ ఉన్నతాధికారులు ఎవరో ఫోన్ చేస్తే వెంట వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయారంట. ఇది కూడా పోలీసుల ద్వారా మేము అందుకున్న సమాచారం బట్టి చేస్తున్నాం. దీన్ని బట్టి అర్థం ఏంటంటే పోలీసులే దగ్గరుండి ఇతనికి జూదం ఆడిపిస్తున్నారని మాకు కలుగుతుంది. దయచేసి పోలీసు వారు మీరు అతని అకౌంట్లు కానీ అతని స్టేట్మెంట్లు కానీ తీసి, అలాగే ప్రతిరోజు కొన్ని వందల కాల్స్ పోలీస్ అధికారులకి ఇతని నుంచి వెళ్తున్నాయంట. ఒకసారి కూడా ఆ డేటాని బయ బట్టబయలు చేయాల్సిందిగా మేమందరం మీడియా ముఖంగా కోరుకుంటున్నాం. అలాగే ఎమ్మెల్యే గారిని ఇలా త్రాగునీరు ఇచ్చే మాలాంటి వాళ్ళపైన పడ్డం కాదు, సమాజానికి చేటు చేసి వందల కుటుంబాలు రోడ్డుల పాలవుతున్నాయి ఇలాంటి గ్యాంబ్లింగ్ వల్ల. వేల కుటుంబాలు, వేల మంది నాశనం అవుతున్నారు ఇలాంటి గ్యాంబ్లింగ్ వల్ల. ఇలాంటి వాళ్ళని మీరు ఉక్కుపాదంతో నలిపి అతన్ని జైల్లో రిమాండ్ పంపించాల్సిందిగా మేము ఈ సభ ఈ మీడియా ముఖంగా వేడుకుంటూ, అలాగే ఎస్పీ గారికి కూడా మేము చివరిగా చెప్పేది ఒకటే, దయచేసి పార్టీలు గిట్టీలు పక్కన పెట్టి ఇలాంటి సంఘ ద్రోహికి మీరు కఠినమైన శిక్ష విధించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.